Hello friends, welcome back. This is Vijay Verma and you are watching Verma the Explorer channel. ఈరోజు తిరుపతి నుంచి పాండురాజు గుట్ట అనే ప్రాంతానికి వెళ్తున్నాను. ఈ పాండురాజు గుట్ట అనేది పుత్తూరు నుంచి నగిరి మధ్యలో రామాపురం అనే గ్రామం పక్కన ఒక మట్టి రోడ్డు వెళ్తుంది. ఆ మట్టి రోడ్లో అలాగే కొంత దూరం వెళ్ళాక ఒక గుట్ట పైన ఒక నిర్మాణం అనేది పాండవులు నిర్మించుకున్నారంట. సో ఆ గుట్ట పైకి వెళ్ళి ఇప్పుడు కంప్లీట్ వీడియో షూట్ చేస్తాను. Let's continue. లొకేషన్కి అయితే వచ్చేసాము. దూరం కనిపించే కొండ దగ్గరికి వెళ్ళాలి. ఎందుకన్నా మంచిదని ఇక్కడ అబ్బాయి ఉంటే అబ్బాయిని అడిగాము. సో అబ్బాయి చెప్పాడు అదే కొండ అని, అక్కడే బండి పెట్టి వెళ్ళొచ్చు అక్కడ చెట్టు కింద అని చెప్పాడు. కొండెక్కడం ప్రారంభించాను. దారి ఈ విధంగా అయితే ఉంది. గడ్డి మనిషి అంత ఎత్తుంది. సో వెతుక్కొని వెళ్ళాలన్నమాట. అక్కడ దూరం కనిపిస్తున్నది నగిరి కొండ. ఈ కింద నుంచి ఎక్కి వచ్చాను అనమాట. నేను కొండ మధ్య వరకు వచ్చాను. ఇంకా పైకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి. సో అక్కడ కనిపిస్తున్న రాయి తర్వాత పాండవుల గుట్ట ఉంది. డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి చూపెడతాను. మీరు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, చుట్టుపక్కల అయితే ఈ విధంగా అద్భుతంగా ఉంది. అక్కడక్కడ రాళ్ళు పేర్చినట్టుగా ఉంది. చూడండి, చూడొచ్చు ఎంత బాగుంది ఈ లొకేషను. అక్కడ కనిపిస్తున్న మూడు రాళ్ళు ఉన్నాయి కదా, దాని వెనక భాగంలో కింద పాండవుల గుట్ట ఉందని చెప్పారు. సో అక్కడికి వెళ్తున్నాను. మనం పాండవుల గుట్ట పక్కనే ఉన్నాము, వచ్చేసాం దగ్గరికి. కనిపిస్తున్న ఈ రెండు రాళ్ళ మధ్యలో ఈ యొక్క ద్వారం లాగుంది కదా, ఇక్కడి నుంచి వెళ్తే ఎడం వైపు పాండవుల గుట్ట. ఆ రెండు రాళ్ళ మధ్యలో నుంచి ప్రయాణం చేసి వెళ్ళాను. సో వెళ్ళేసి ఎడం వైపు తిరగంగానే ఇంకా నాకు నోట్లో మాట రాలేదు. చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఈ పెద్ద పెద్ద రాళ్ళ మధ్యలో ఈ చిన్న చిన్న రాళ్ళు అమర్చి అప్పట్లో పూర్వీకులు పాండవులు ఇక్కడ నివసిస్తున్న చోటకు నేను వచ్చానంటే నిజంగా నా రోమాలు నిక్కబొడుచుకున్నాయి. ఇక్కడ లోపలైతే మీరు చూడొచ్చు, ఒక ఆలయం ఏదో ఉంది, అమ్మవారి గుడి అంట. అక్కడ ఏదో పూజ చేసి అమ్మవారికి ఏదో నైవేద్యం ఏదో పెడుతున్నారు. సో లోపలికి వెళ్ళి చూస్తున్నాము, కవర్ చేస్తున్నాను.
ఇక్కడ తెల్ల బట్టలు వేసుకోండి అతను వచ్చేసి ఇతను పూజారి అంట ఈ గుడికి. సో వీళ్ళంతా వేరే ఊరు, పక్క పక్క ఊర్లలో నుంచి వచ్చిన వాళ్ళు. ఏదో పొంగల్ అవి పెట్టారు అమ్మవారికి. పక్కనే ఉన్న ఈ గుహ లోపలికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉందో. ఈ రూమ్ లోపలైతే ఈ విధంగా ఉంది. కింద నుంచి రాళ్ళు పై వరకు అమర్చి ఉన్నారు. రెండు రాళ్ల మధ్యలో ఎటువంటి చిన్న గ్యాప్ లేకుండా ఎంత అందంగా ఉందో. పైన వచ్చి న్యాచురల్గా ఈ రూమ్కి సరిపడ్డ వెలుతురు. ఈ రాళ్ళు చూడండి, ఇక్కడంతా కూడా వాళ్ళు బహుశా ఇది ఇక్కడ ఏమన్నా వండుకున్నారేమో తెలీదు నాకు. ఇక్కడంతా కూడా ఈ విధంగా ఉంది. ఈ రూమ్ అయితే కొంచెం పెద్దగా ఉంది. ఇక్కడ అప్పట్లో పాండవులు తలదాచుకొని ఇక్కడ వండుకున్నారా ప్రాంతానికి నేను వచ్చానంటే నిజంగా నేను ఎంతో అదృష్టం చేసుకున్నానని అనుకుంటున్నాను. వెనక వైపు కూడా ఈ రాళ్లతో మూసి ఉంచారని తెలుస్తోంది. కాకపోతే ఇప్పుడు ఈ మట్టి ఈ రాళ్లతో నిర్మించున్నారు కదా, ఇవంతా కూడా శిథిల స్థితికి చేరుకొని అంత రాలిపోయింది కాబట్టి ఇక్కడ గ్యాప్ అనేది ఏర్పడింది. ఇక్కడ నుంచి మీరు చూస్తున్న అక్కడ ద్వారబంధం వరకు అన్నమాట రూమ్ ఇది. ఈ రూమ్కి కొంచెం దూరంలోనే ఎకో సౌండ్ వినిపించే ప్రాంతం ఒకటి ఉందంట. అంటే మనం అరుస్తే తిరిగి మనకి రీసౌండ్ వినిపించే ప్రాంతము.
Hello hello hello.
Subscribe பண்ணுங்க, லைக் பண்ணுங்க, ஷேர் பண்ணுங்க.